కడప జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియకు రంగం సిద్ధమవుతుంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెబుతున్న అధికారులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు నియమించామని అన్నారు. ఇదే అంశంపై కడపలోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందిస్తారు.
ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి కడప జిల్లాలో అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. కడపలోని రిమ్స్ సమీపంలో ఉన్నటువంటి బైపాస్ రోడ్డు పక్కనే ఉన్న మౌలానా ఆజాద్ ఉర్దూ యూనివర్సిటీ ప్రాంగణంలో ఈ కౌంటింగ్ సెంటర్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మన వెనుకున్నటువంటి ఇదే బిల్డింగ్లో జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ ప్రక్రియ జరగబోతుంది. దానికి సంబంధించి మూడంచెల భద్రత మధ్య ఈ కౌంటింగ్ కేంద్రాన్ని ఉంచారు. చుట్టూ కూడా మూడు దశల్లో సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఈ మూడు దశలు దాటి ఎవరిని కూడా లోపలికి రానియని పరిస్థితి. అలాగే మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షను అమల్లో ఉంది. కౌంటింగ్ కేంద్రం దగ్గరలో ఎవరు కూడా గుమిగూడడానికి అవకాశం లేదు. కొత్త వ్యక్తులు అలో చేసే పరిస్థితి లేదు. ఇంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య పదమూడవ తేదీ నుంచి ఈవీఎంలను ఇదే ప్రాంగణంలో భద్రపరిచి ఉన్నారు. ఎందుకంటే పోలింగ్కు కౌంటింగ్కు మధ్య చాలా గ్యాప్ రావడంతో అన్ని రోజుల పాటు ఈవీఎంలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలా భద్రతా లోపాలు లేకుండా చర్యలు తీసుకోవాలంటే ఒక సరైన ప్రాంగణము, బిల్డింగు కావాలని భావించినటువంటి అధికారులు ఈ మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ ప్రాంగణాన్ని ఎంపిక చేసుకున్నారు. దీనికి చుట్టూ బలమైన ప్రహరీ కూడా ఉండడంతో పాటు పెద్ద ఫెన్సింగ్ విధానం కూడా అందుబాటులో ఉంది. అలాగే సిటీకి పూర్తిగా, అంటే కడప నగరానికి పూర్తిగా బయట వైపున ఉండడం కారణంగా పెద్దగా ఇక్కడ జనం తాకిడి కూడా ఉండదు కాబట్టి సెక్యూరిటీకి ఎలాంటి ఇబ్బంది ఉండదని భావించినటువంటి అధికారులు ఆ ఈవీఎంలను ఇక్కడే భద్రపరిచారు. రేపు కౌంటింగ్ ప్రక్రియ కూడా ఇక్కడే జరగబోతూ ఉంది. ఒక ఏఎస్పి స్థాయి అధికారితో, సెంట్రల్ ఫోర్స్తో నిత్యం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఆయా నియోజకవర్గాలకు సంబంధించి ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈవీఎంలను భద్రపరిచారు. ఆ ఫ్లోర్లోనే పక్కనే ఉన్నటువంటి కౌంటింగ్ హాల్లో రేపు కౌంటింగ్ ప్రక్రియ జరగబోతూ ఉంది. అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి టోటల్గా ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉంటాయో అన్ని ఈవీఎంలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఈవీఎంలను ఒక్కొక్క నియోజకవర్గంలో పద్నాలుగు టేబుల్స్ను ఏర్పాటు చేసి పద్నాలుగు టేబుల్స్ పైన పద్నాలుగు ఈవీఎంలను అందుబాటులో ఉంచుతారు. అట్ ఏ టైము ఈ పద్నాలుగు ఈవీఎంలో ఉన్నటువంటి నమోదైన ఓట్లను లెక్కిస్తారు. దాన్ని ఒక రౌండ్గా పరిగణిస్తారు. ఈ విధంగా ఒక్కొక్క నియోజకవర్గంలో ఇరవై నుంచి ఇరవై మూడు రౌండ్ల కౌంటింగ్ ప్రక్రియ జరగబోతూ ఉంది. ఒక్కొక్క రౌండ్కు సంబంధించి ముప్పై నిమిషాలు సమయం పట్టే అవకాశం ఉందని ఇప్పటికే అధికారులు సూచనప్రాయంగా తెలియజేయడం జరిగింది. అంటే ప్రతి హాఫ్ అన్ అవర్కు ఒక రౌండ్కు సంబంధించినటువంటి అంటే పద్నాలుగు ఈవీఎంల్లో దాగి ఉన్న ఓట్ల లెక్కింపు ప్రక్రియ కౌంట్ చేయడానికి హాఫ్ అన్ అవర్ సమయాన్ని వాళ్ళు కేటాయించారు. ఆ హాఫ్ అన్ అవర్ సమయంలో ఆ పద్నాలుగు ఈవీఎంల్లో నమోదైనటువంటి ఓట్లను బటన్ నొక్కడం ద్వారా డిస్ప్లే అవుతుంది. వాటిని పోలింగ్ ఏజెంట్లందరికీ చూపించి వాళ్ళు కూడా నోట్ చేసుకున్న తర్వాత వాటిని తీసి పక్కన పెట్టడం జరుగుతుంది. ఈ ప్రక్రియ ద్వారా అంటే హాఫ్ అన్ అవర్కు ఒక రౌండ్ అంటే ఒక ఇరవై రన్లు అవడానికి పది గంటల సమయం పడుతుంది. ఎగ్జాక్ట్లీ జూన్ నాలుగవ తేదీ ఉదయము ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ కౌంటింగ్ ప్రక్రియ సాయంత్రం ఆరు గంటల లోపల పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈసారి గత ఎన్ని గత ఎన్నికల్లో కౌంటింగ్ ప్రక్రియలో వచ్చినటువంటి లోటుపాట్లను దృష్టిలో ఉంచుకొని ఈసారి పోస్టల్ బ్యాలెట్లకు సపరేట్ టేబుల్స్ను ఏర్పాటు చేసినట్లుగా కూడా మనకు సమాచారం అందుతూ ఉంది. అంటే ప్రతిసారి కూడా ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కించిన తర్వాత ఈవీఎంల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కానీ ఈసారి అట్ ఏ టైము ఒకవైపు పోస్టల్ బ్యాలెట్ల యొక్క లెక్కింపు ప్రారంభమవుతుంది, మరోవైపు ఈవీఎంలను కూడా లెక్కించే ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఆ పోస్టల్ బ్యాలెట్లు ప్రక్రియ అవి పూర్తయ్యేంత వరకు కూడా ఈవినింగ్ అయినా కూడా వాటిని నీట్గా ఒకవైపు వాటిని కౌంట్ చేస్తూ ఉంటారు. పోస్టల్ ఈవీఎంలో వచ్చినటువంటి ఓట్లను కూడా కౌంట్ చేస్తూ ఉంటారు. అంటే ఈవీఎంలో ఒక రౌండ్ కంప్లీట్ అయినప్పటికీ పోస్టల్ బ్యాలెట్లో అప్పటి వరకు ఎన్ని ఓట్లను అయితే వాళ్ళు లెక్కించగలుగుతారో వాటిని వీటితో కలిపి ఈ రౌండ్కు వచ్చినటువంటి రిజల్ట్ ఇది అని బయటికి ఆ ప్రతి హాఫ్ అన్ అవర్కు వన్ అవర్కు వాళ్ళు ఓట్లను వచ్చినటువంటి రిజల్ట్ను బయటికి అనౌన్స్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఓటింగ్ ప్రక్రియలో తలెత్తినటువంటి అనేక గొడవలను, ఘర్షణలను దృష్టిలో పెట్టుకొని కౌంటింగ్ ప్రక్రియలో అలాంటి ఘటనలు ఎక్కడా జరగకుండా విపరీతమైన సెక్యూరిటీని, భద్రతను, జాగ్రత్తలను ఇటు రెవెన్యూ యంత్రాంగం, జిల్లా యంత్రాంగం, అటు పోలీసులు కూడా తీసుకున్నారని చెప్పవచ్చు. ఇప్పటివరకు అయితే చూస్తున్నటువంటి ఏర్పాట్ల పరంగా కౌంటింగ్ ప్రక్రియ చాలా సజావుగానే సాగుతుంది అని నమ్మకం ఒకవైపు ఉన్నప్పటికీ పోలింగ్ ప్రక్రియలో జరిగినటువంటి ఊహించని పరిణామాల నేపథ్యంలో అలాంటి పరిణామాలు కౌంటింగ్లో కూడా జరిగితే ఎలా ఎదుర్కోవాలన్న దానిపైన కూడా ఇప్పటికే పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో సమాయత్తమై ఉంది. మొత్తం మీద జూన్ నాలుగవ తేదీ జరగబోయే కడప పార్లమెంటుకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించిన పూర్తి వివరాలు ఇవి. వీడియో జర్నలిస్ట్ నాగమరెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj news, కడప.